ధన్యవాదాలు అధ్యక్ష. ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ 2024 ఏమైతే సభ్యులు అడిగిన ప్రశ్నలో నేను ఇప్పుడే మీ దగ్గర అవకాశం తీసుకోవడానికి మీరు అనుమతించినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ఈ సాంప్రదాయేతర ఇంధన వనరుల్లో సోలారు, అట్లాగే పవన విద్యుత్తు, విండ్ పవరు, ఇవన్నీ ప్రకృతిని అనుసరించి నడుస్తాయి అధ్యక్ష. కానీ 2024 ఏమైతే మేలో ఎలక్షన్ టైంలో వచ్చిన ఆ జీవో ఏ ప్రభుత్వం అనిశ్చిత పరిస్థితిలో ఉన్నప్పుడు, గత ప్రభుత్వం కానీ మన ప్రభుత్వం కానీ లేనప్పుడు తీసుకొచ్చిన జీవో అది. దాంట్లో ఏంటంటే ఏ 15 నిమిషాల్లో తయారైన విద్యుత్తుని ఆ 15 నిమిషాల్లోనే వాడుకోవాలి, రియల్ టైం అనే ఒక క్లాస్ పెట్టారు అధ్యక్ష. సోలార్ పవర్ అనేది డేలోనే ఉత్పత్తి అవుద్ది, మధ్యలో మేఘాలడ్డు వస్తాయి. పవన విద్యుత్తు విండ్ పవరు అది సంవత్సరంలో 4 నెలలే వస్తుంది, దాన్ని ఆ పర్టికులర్ టైంలోనే వాడాలి, మిగిలింది బ్యాంకింగ్ మేము ఇవ్వము అనే ఒక నిబంధన పెట్టి పేరుకి టైటిల్ పెట్టారు తప్పితే వాస్తవంలో పరిశ్రమలకి ఇది ఉపయోగపడేది కాదు. అంతేకాకుండా కొత్త పాలసీ ఇచ్చినప్పుడు ఆ రోజు నుంచి వచ్చిన అప్లికేషన్లను మాత్రమే పరిగణలోకి తీసుకొని ముందుకెళ్లాలంటే పాత వాటిని కూడా కొత్త జీవోలోకి తీసుకొచ్చి పాత నిబంధనలకు అనుగుణంగా అన్ని అనుమతులు తీసుకున్న వాటిని కూడా అధికారులు ఇబ్బందులు పెడతా ఉన్నారు అధ్యక్ష. అట్లాగే ఏపీఆర్సీ కూడా పూర్తి కమిటీ లేనందువల్ల ఈ సమస్యల మీద పరిశ్రమలు అప్పీల్ చేసుకుంటే వాటిని కూడా పరిష్కరించే నాదుడు లేకుండా అయింది. దయచేసి మంత్రి గారితో ఈ విషయాలు నేను పలు సందర్భాల్లో చర్చించడం జరిగింది అధ్యక్ష. ఈ 2024 ఏమైతే ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీలో మన ఆరుమల్లి రాధాకృష్ణ గారు చెప్పినట్టు రియల్ టైం అనే పదం ఈ భవిష్యత్తులో మనం ఏమైతే పెద్ద ఎత్తున ఉత్పత్తి చేద్దాం అనుకున్నామో ఆ ప్రయత్నానికి పెద్ద విఘాతం కలుగుతూ ఉంది. లైన్ లాసెస్, బ్యాంకింగ్ లాసెస్ రూపేణా 8% ప్రభుత్వం తీసుకుంటా ఉంది. పగలు విద్యుత్తుని సాయంత్రం పీక్ అవర్స్లో కనుక ప్రభుత్వం సరఫరా చేయాలంటే ప్రభుత్వానికి నష్టం వస్తే 8% కాకపోతే 12% బ్యాంకింగ్ ఛార్జెస్ తీసుకోవచ్చు, లేకపోతే 15% తీసుకోవచ్చు. కానీ కొత్తగా పరిశ్రమలకి క్యాప్టివ్ పవర్ కింద తీసుకోవాలంటే వీళ్ళు పెట్టిన నిబంధనలు తీవ్రమైన ఇబ్బందికరం. ఇది చంద్రబాబు నాయుడు గారు లాంటి ప్రభుత్వంలో, దార్శనికుల ప్రభుత్వంలో ఆ నిబంధన పూర్తిగా ప్రభుత్వం దృష్టి పెట్టి సవరణ చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని, మంత్రి గారిని కోరుతా ఉన్నా అధ్యక్ష.
మినిస్టర్ గారు.
ధన్యవాదాలు.
బలరాం కృష్ణ గారు అడిగినట్లు తప్పకుండా కొద్దిగా బ్యాంకర్స్ ఇబ్బంది ఉన్న మాట వాస్తవమే సార్. దాన్ని త్వరలోనే దాన్ని ఇబ్బంది లేకుండా చేస్తాము. అదేవిధంగా సూర్య గారి ద్వారా దాదాపు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా 10,000 కనెక్షన్స్ పెట్టాలనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశం సార్. దాదాపు దేశం మొత్తమైన కోటి కనెక్షన్లు ఇస్తే ఆంధ్ర రాష్ట్రానికి దాదాపు 20 లక్షల కనెక్షన్స్ సూర్యఘర్ ద్వారా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. దాని ద్వారా బ్యాంకర్స్లో కొద్దిగా ఇబ్బంది ఉంటే దాన్ని మాట్లాడుతున్నాము. మొన్న ఈ మధ్య జరిగిన బ్యాంకర్స్ మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారు బ్యాంకర్స్కి తెలియజేయడం జరిగింది. దాన్ని కొద్దిగా సులభత్వం చేసుకొచ్చి తొందరలోనే ఆ కార్యక్రమాన్ని వేగవంతం చేస్తాం. అదేవిధంగా గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద, అదేవిధంగా పంచాయతీల్లో, ఇతర ప్రభుత్వ బిల్డింగ్లు, స్కూల్స్ వీటన్నిటి మీద కూడా సోలార్ పెట్టమని అడుగుతున్నారు. సోలార్ని ఆ దశగా పనిచేస్తూ ఉన్నాము. కొన్ని చోట్ల ప్రభుత్వ పాఠశాలల్లో హాస్టల్స్లో పెడతా ఉన్నాము. మిగతా పంచాయతీల్లో కానీ వాటిని కూడా తొందరలోనే పంచాయతీలు కనుక ముందుకు వస్తే తప్పకుండా వాటిని అనుసంధానం చేసి తప్పకుండా చేస్తాం సార్. గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద అయితే 130 మెగావాట్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం ఇప్పుడు. అదేవిధంగా పిఎం సూర్య గారు అనేది అగ్రికల్చర్కి సంబంధించింది సార్. దాదాపు టెండర్ల ప్రక్రియ కూడా అయిపోయింది. రాబోయే రోజుల్లో పగలపూట 9 గంటలు రైతులకు విద్యుత్ ఇవ్వటం కోసం ఈ ప్రభుత్వం టెండర్లు కూడా పిలిచింది. దాదాపు ఇంకో 2-3 నెలల్లోనే స్థలాలు కూడా స్వీకరణ చేస్తూ ఉన్నాం. తొందరలోనే అది కూడా స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి ఏ విధమైన ఆర్థిక ఇబ్బంది లేకుండా ప్రభుత్వమే డిస్కంలే ఆర్థికంగా మేమే తీసుకొని తద్వారా ఎస్సీ ఎస్టీలకు పగలపూట పూర్తిగా వాళ్ళకి 200 యూనిట్స్ తక్కువ ఉండే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వమే సోలార్ రూఫ్ టాప్ వాళ్ళకి తీసుకొచ్చి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చేయాలనేది ఈ ప్రభుత్వం లక్ష్యం సార్. అదేవిధంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ గారు, అట్లానే కృష్ణప్రసాద్ గారు ప్రభుత్వం సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఈ బ్లాక్ టు బ్లాక్ పెట్టడం వల్ల, బ్యాంకింగ్ సిస్టమ్ పెట్టడం వల్ల ప్రభుత్వాలు పరిశ్రమలు సోలార్ని కానీ విండ్ కానీ వినియోగించుకోలేకపోతున్నారని చెప్పి చెప్పడం జరిగింది సార్. తప్పకుండా వాటి మీద పలుసార్లు డిపార్ట్మెంట్ పరంగా మీటింగ్ అయ్యాము. తొందరలోనే వాటిని కూడా పరిష్కరిస్తాం సార్. ఈఆర్సీని కూడా తొందరలోనే నియమించి వీళ్ళకున్న సమస్యలు కూడా పరిష్కరిస్తాం. మనం 2024 క్లీన్ ఎనర్జీ పాలసీ తీసుకొచ్చిన తర్వాత మన లక్ష్యం 78.50 గిగావాట్లు పెట్టాలనేదే. సోలార్ కానీ, విండ్ కానీ, పిఎస్పీలు కానీ, బ్యాటరీ సిస్టమ్ కానీ ఇవన్నీ తీసుకురావాలి. గడిచిన ప్రభుత్వం గడిచిన 14 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో దాదాపు 9 గిగావాట్లు విండ్ కానీ సోలార్ కానీ తీసుకొచ్చాము. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దీన్ని నిర్వీర్యం చేయటం వల్ల చాలా రాష్ట్రానికి చాలా ఇబ్బందులు వచ్చి పెట్టుబడిదారులందరూ కూడా ఈ రాష్ట్రం వదిలి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. దాని ద్వారా చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర విద్యుత్ వ్యవస్థ మీద భారం పడింది. దాదాపు వీళ్ళందరూ వెళ్ళిపోవటం వల్ల మనమే ఆ విద్యుత్ వాడుకోకపోవటం వల్ల వాటి మీద కూడా ఆ డబ్బులన్నీ కూడా మనమే వడ్డీతో పాటు కూడా వాళ్ళకి చెల్లించాల్సి వచ్చిందనమాట. తర్వాత మనం తద్వారానే దాదాపు పవర్ బిల్స్ కానీ పోయిన గవర్నమెంట్ చేసిన నిర్వాహకం వల్ల చాలా పెద్ద ఎత్తున ప్రజల మీద భారం పడి 9 సార్లు కరెంట్ బిల్లు పెంచడం కానీ ఇట్లాంటివన్నీ ఇవన్నీ ఇవాళ కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పుడు విధానాల వల్ల మనం బరువు మోస్తూ ఉన్నాము. తప్పకుండా ఇవన్నింటిని కూడా పరిగణనలో తీసుకొని ఎమ్మెల్యే గారు చెప్పిన అన్నీ కూడా తీసుకొని తప్పకుండా ఈ బ్యాంకింగ్ సిస్టమ్ కానీ లేకపోతే రియల్ టైం మానిటరింగ్ కానీ ఇట్లాంటివి కూడా తొందరలోనే పరీక్షిస్తామని సభ ద్వారా ఎమ్మెల్యేలకు చెప్తున్నాం సార్.